తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో TDP కార్యదర్శి కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యదర్శి కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై ఏర్పాటు చేసిన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, ధూళిపూడి బాబి, మందాల గంగా సూర్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, జక్కల ప్రసాద్ బాబు, గంజా సూరిబాబు, వినోద్ రాజు, మేడిశెట్టి సత్యనారాయణ, పిల్లి సత్యబాబు, మల్లాడి వరదరాజు, రోళ్ల చక్రవర్తి, వాకపల్లి చిరంజీవి, దాసరి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మారావు జ్యోతి పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమం మన తాళ్ళరేవు మండలం పార్టీ ఆఫీస్లో మనం జరుపుకుంటున్నాం. మనకే ముఖ్య అతిథులు విప్పు బుచ్చిబాబు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా సంతోషం. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈయన ఏదైతే సాధించారో ఆ సాధనలోనే బిఆర్ అంబేద్కర్ గారు ఆయన కార్యక్రమాన్ని నడిపారు. చక్కటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. సంఘ సంస్కర్త, విద్యాభివృద్ధికి ఎక్కువ తోడ్పడ్డాడు. సావిత్రిబాయి పూలే ఆయన యొక్క భార్యామణి, ఆయన ఆవిడ టీచర్గా మొట్టమొదటి టీచర్ ఆవిడ ఆవిడ తయారు చేసింది జ్యోతిరావు పూలే గారు. ఈ మనం ఈ నూట తొంభై తొమ్మిదో సంవత్సరం అంతా కూడా రెండు వందల సంవత్సరం వరకు ఈయన కార్యక్రమాలు మనం ఈ సంవత్సరం కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీ మనం జరుపుకుంటూ ఉండాలి. ఏదో ఒక సందర్భంలో చేసుకుంటే మన జ్యోతిరావు పూలే గారిని మనం ఎప్పుడు మర్చిపోలేం. ప్రజారాజ్యం ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు అంబేద్కర్ కళ్యాణ మండపం దగ్గర వెంటనే స్టాట్యూ పెట్టేశారు జ్యోతిరావు పూలే. నమస్కారం.
మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో అంత ఘనంగా ఏర్పాటు చేసిన మండల కమిటీ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం. మరి జ్యోతిరావు పూలే గారు మరి అంటరానితనాన్ని, కుల వ్యవస్థల్ని కూడా నిర్మూలించి మరి ఈ దేశంలో ఉన్న స్త్రీలు సగభాగం ఉన్నారు, వాళ్ళు అభివృద్ధి చెందాలి, లేకపోతే మన రాష్ట్ర దేశం అభివృద్ధి చెందాలని చెప్పి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి జ్యోతిరావు గారు పూలే. అదేవిధంగా మహిళలందరూ కూడా చదువుకోవాలి, మరి చిన్న వయసులోనే బాల్యంలోనే వివాహాలు జరుపుతున్నారు, దాని మీద చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి పూలే గారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మరి పూలే గారి జయంతి జరుపుకోవడం, దాంట్లో మన ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్ళరేవులో ఇంత ఘనంగా ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మనం అందరం కూడా పాటించి ముందుకు తీసుకెళ్ళాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పెద్దలు మూరుబాబు గారు అన్ని రకాలుగా అన్ని అన్ని విషయాలు చెప్పారు ఆయన గురించి. మనందరం కూడా ఆయన బాటలో ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.